ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో నేను వింటున్న ఒక చిన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే నొప్పులతో నడుము నొప్పులు అంటారు. ఓసారి నాకు సిల్లీగా అనిపిస్తూ ఉంటుంది, నిజంగా ఓసారి నిజమే అదేమో అదే నిజమేమో అనుకుంటుంది. నేను వాళ్ళందరికీ అడిగే విషయం ఏంటంటే, అసలు మీకు ఎందుకు నొప్పులు వస్తున్నాయండి అంటే, వస్తున్నాయి సార్ అంతే, ఈ మధ్యకాలంలో రాదు, గత రెండు సంవత్సరాల నుంచి నొప్పులు వస్తున్నాయి. రెండు సంవత్సరాలు నడుము నొప్పులు పెడుతున్నారా? నాకు నాలుగు ఐదు రోజుల్లో నొప్పులు అయితేనే మళ్ళీ వెంటనే బాగు చేసుకొని ఏదో ఒక ఆసనం వేసుకొని ఏదో మసాజ్ చేసుకొని తగ్గించుకుంటున్నారు. రెండు మూడు సంవత్సరాలు నొప్పులా, కేవలం నడుము నొప్పులా? నడుము నొప్పులకి అంతంత ప్రాబ్లం ఎందుకు అయింది? క్వశ్చన్ ఎవరికొద్దు, ఆన్సర్ వెంటనే కావాలి, సొల్యూషన్ కావాలి. ఒక నాలుగు ప్రశ్నలు వేస్తా. గత రెండు సంవత్సరాల క్రితం ఎప్పుడైనా మీరు పడ్డారా? పడిన తర్వాత దాన్ని నెగ్లెక్ట్ చేస్తారా? సో ఎవడో ఒకడు దెబ్బ కొట్టాడు, కొట్టిన తర్వాత ఏమన్నా కొంచెం ఆయిల్ వేసుకొని పాముకోవాలి కదా, దాన్ని లూజ్గా కావాలి కదా, ఎవడో ఒకడు బాధపడుతున్నాడు ఏం కాదులే ఓదార్చాలి కదా. అట్లా మీ నడుము మీద ఉండే కంప్రెషను రెండు సంవత్సరాల తర్వాత బయటపడింది. మేబీ రెండు వారాలు పడి ఉండొచ్చు, మీరు నెగ్లెక్ట్ చేస్తారు, రెండు సంవత్సరాలకు నెగ్లెక్ట్ చేసి వచ్చారు, రైట్? ఇదొకటి. ఒక రెండు మూడు మెట్లు ఎక్కుతున్నప్పుడు ఒకసారి జడక్కని జారాం, వర్షాకాలంలో కానీ ఏదైనా ఆయిల్ పడి కానీ ఏదైనా జడక్కని జారాం, అక్కడ ఒక క్రాంప్ జరుగుతుంది. మీకు అప్పుడు తెలియకపోవచ్చు, అప్పుడు అస్సలు తెలియదు, కానీ దాని తర్వాత తర్వాత మీకు కంపల్సరీ వస్తుంది అదే నొప్పి. ఆ నొప్పికి ఏమవుతుంది తెలుసా? సయాటిక్ అని పేరు పెట్టుకోరు. సో సయాటిక్ ఎందుకు వచ్చింది? ఛానల్ అండి అసలు మీకు స్పైనల్ కార్డ్ని మిమ్మల్ని ఎంతో జాగ్రత్తగా సయాటికా నెర్వ్స్ పట్టి లాగుతాయి చాలా నీట్గా. అలాంటి సయాటికా నెర్వ్ తుంటి దగ్గర నుంచి కాలు వెనక భాగం నుంచి పాదం కింద వరకు వెళ్తుంది. దాన్ని ఏదో మీరు మర్చిపోయారు, రెండు మెట్లు కదా, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఒక పడ్డారు, బండి పడి పడిపోయారు, కరెక్ట్ నడుము మీద పడిపోయింది, నడుము మీద హిప్స్ మీద పడింది, కానీ చూపించలే. ఎందుకు? మీరు చూపించుకోలే, దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు, ఏం కాదులే ఏం కాదులే. ఎందుకు? ఎక్స్రేలు తప్పు, డబ్బులు ఎక్కువైపోతాయి, దాంట్లో ఎక్కువైపోతాయి, మందులు చెప్తాడు. ఎస్, ఈరోజు పడ్డారు కదా, అప్పుడెప్పుడో పడిన నొప్పులు ఇప్పటి వరకు చూపిస్తున్నాయి కదా. రెండు సంవత్సరాలు మీరు పరిగెట్టారా? పరిగెట్టనివ్వదు. నడుము నొప్పి ఎప్పుడు కూడా పరిగెట్టనివ్వదు. నడుము నొప్పి మిమ్మల్ని నడవనివ్వదు, నడుము నొప్పి పడుకోనివ్వదు, నడుము నొప్పి కూర్చొనివ్వదు. హాయిగా నలుగురితో మాట్లాడితే నడుము నొప్పి వచ్చేస్తుంది. కారణం ఒక చిన్న కార్పెంటర్ నాకు చెప్పాడు, సార్ మీరు కూర్చుందే తప్పు సార్ అన్నాడు. కూర్చుందే సిస్టంలోనే రాంగ్ ఉంది, అందుకే మీకు నడుము నొప్పులు వస్తున్నాయి. అవును. సో మన మోకాల నుంచి కింద వరకు వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఫీట్ మీరు ఫ్లాట్గా కూర్చొని ఇలా కూర్చున్నారు అనుకోండి, ఎవరికి నొప్పి రాదు. మీ నడుము కిందకుండి మోకాలు పైకి ఉందంటే మీకు నడుము నొప్పి వస్తుంది. అది సయాటికా కావచ్చు, ఇంకేట. అడ్డదిడ్డంగా మళ్ళీ అడ్డంగా ఇలా కూర్చుంటాం, ఒక గంట కూర్చోండి క్వశ్చన్ దీని మీద, మీకు నడుము నొప్పి వస్తుంది. ఎందుకు? అది సిస్టమ్ అలాగే ఉంది. అందుకే ఓ శివాజీ మహారాజు ఉండాలి, హాయిగా కూర్చుంటాడు, అది ప్రాపర్గా స్ట్రక్చర్ ఉంటుంది అలాగా, రైట్? ఇలా ఇలా కూర్చుంటారు గంభీరంగా. అక్కడ ఒక షీట్ ఉంటుంది, కాలు దగ్గర ఒక ఉంటుంది, అండ్ ఒక ఉగ్ర నరసింహస్వామి చూడండి ఎట్లా కూర్చుంటాడు, అయ్యప్ప స్వామి చూడండి ఎలా కూర్చుంటాడు. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ థింగ్స్. ఎక్కడ ఇంపార్టెంట్ థింగ్స్? కూర్చునే స్టేట్ బాగాలేదు, కంఫర్ట్ జోన్ లేదు మీకు. ఎల్ షేప్లో ఉండే మీ ఏదైతే డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, that is the best, very best, very very best for your. ఎందుకంటే అది కరెక్ట్ ఎల్ షేప్లో ఉంటుంది. ఎల్ షేప్లో మీరు ఎప్పుడైతే ప్రాబ్లం లేదు, ఇలా మటన్ వేసుకో కూర్చోండి ఏ చైర్ మీద, నేను వేసి కూర్చున్నానా. ఇక్కడ కూడా ఏం చేయాలి, ఒక చిన్న పిల్ల పెట్టుకోవాలి. ఎక్కడ పెట్టుకోవచ్చు? వెనక పక్క పెట్టుకోండి, మీరు హాయిగా ఉంటుంది, నడుముకి ఏ నొప్పి ఉండదు. అంటే కింద సీట్ కింద పెట్టుకోండి, లేస్తుంది. సో పాదం ఎప్పుడు కిందకు ఉండాలి, అదే సకలముఖం కంప్లీట్లీ. సిద్ధాసనం సుఖాసనం వేసేవంత ఇంతే, ఇలాగ హాయిగా ఉండాలి. ఒక లెగ్ మారుస్తూ కూర్చోండి. ఎంతమంది గురువులు కూర్చోరండి చూడండి, ఒక్కొక్కరు ఆసనం ఎంత బాగుంటుంది. ఆసనం ప్రియ లేకపోవడం వల్ల ఇలాంటి నడుము నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కడ చూసినా కంఫర్ట్ కావాలి, మెత్తగా కావాలి. అంటే సుఖమైన కుషన్లో కూర్చుంటే నడుములు దిగిపోతున్నాయి, నడుము నొప్పులు పెరిగిపోతున్నాయి, సీటు పెరిగిపోతుంది, హిప్స్ పెరిగిపోతున్నాయి. తద్వారా ఆపరేషన్, ఆపరేషన్ సొల్యూషన్, ఆపరేటెడ్ బాడీ మీది. ఎంత నీట్గా డిజైన్ చేశారండి బాడీని. బాడీ చాలా నీట్గా, బద్ధంగా, ఎంత క్రమబద్ధంగా ఉంది అది. కాళ్ళు ఎలా ఉండాలి, పాదం ఎలా ఉండాలి, బొట్టవేలు పక్కకి ఎందుకు పెట్టాడు, ఈ వేలు ఎందుకు పెట్టుకున్నాడు, ఆ బొట్టన వేలు అంత పెద్దది పెట్టినారు. పిచ్చిది కాదు శరీరం, ప్రకృతి చాలా బాగా చేసింది. ఎక్కడెక్కడ ఏం పెట్టాలి అన్నీ పెట్టింది. దాన్ని రిపేర్ చేసుకుంటే కాదు. సరే ఏదో ప్రాబ్లం వచ్చింది, యాక్సిడెంట్ అయింది, ఏదో ఇరిగిపోయింది, అలాంటప్పుడు కూడా నడుము నొప్పులు చేసుకుంటాం. కానీ అడ్జస్ట్ అవుతారు రెస్ట్ ఆఫ్ లైఫ్. మీ నెక్స్ట్ జీవితం అంతా అడ్జస్ట్ బాడీయే, కరెక్టా? అడ్జస్ట్ అవ్వాల్సిందే. కూర్చున్న దగ్గర అడ్జస్ట్ అవ్వాలి. ఇక్కడ క్లిప్పులు వేసుకుంటారు కదా, ఇలా స్ట్రెచ్చింగ్, నడుముకు క్లిప్పులు, స్క్రూలు, నట్లు అన్నీ వేసుకుంటారు. అది కర్మ, మనం చేయలేం, పడిపోయారు తప్పదు. కానీ అన్నీ బాగుండి ఏమీ యాక్సిడెంట్లు జరగక ఎందుకు సార్ నొప్పులు వేసుకోవాలి? నడుముకు ఒక అలైన్మెంట్ ఉంటుంది, ప్రాపర్గా అలైన్మెంట్ చేసుకోవచ్చు. పడుకోండి హాయిగా, కింద ఒక చిన్న మ్యాట్ వేసుకొని హాయిగా పడుకోండి. నడుము కింద పిల్లోలు పెట్టుకోండి, థైస్ కింద పిల్లోలు పెట్టుకోండి, మీకు ఆసనం ప్రాపర్గా ఉంటుంది. సో మనం ఎలాగైతే నడుముని నీట్గా పెట్టుకోవాలో అనేది చెప్తుంది ఎప్పుడో శాస్త్రం. యోగ శాస్త్రంలో ఆసనాలు అన్నీ దానికోసమే. ఆసనాలు దేనికండి? ప్రాణాయామం చేసుకోవడానికి. ప్రాణాయామం ఏంటి, పరిగెట్టి చేస్తారా? కూర్చొని చేసే ప్రాణాయామాలు మీరు ఆసనం పర్ఫెక్ట్గా ఉంటే బాగుంటుందని చెప్తుంది. యోగా సూర్య నమస్కారాలు కానీ యోగాసనాలు కానీ ఇవన్నీ చేసే దేనికి? మీ అలైన్మెంట్ ప్రాపర్గా ఉండాలని, అంతేగాని మీ వెయిట్ లాస్ కోసం కాదు. దయచేసి అర్థం చేసుకోండి. మీ ఆర్గన్ సెట్ చేస్తుంది, మీ కిడ్నీస్ని సెట్ చేసుకుంటుంది, మీ నడుముని సెట్ చేసుకుంటుంది, మీ లెగ్స్ మూమెంట్ సెట్ చేసుకుంటుంది. నిజం చెప్పాలి, మీ బరువే మీకు మోయిస్తుందండి బాబు. కొత్త డబ్బులు డంబుల్స్ పెట్టక్కర్లేదు, వెయిట్స్ పెట్టక్కర్లేదు. థ్రెడ్మిల్ మీద థ్రెడ్మిల్ మీద పో పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
థ్రెడ్మిల్ మీద పరిగెట్టిన వాళ్ళు, సైక్లింగ్ అక్కడే కూర్చొని సైక్లింగ్ చేసిన వాళ్ళకి నడుము నొప్పులు వస్తున్నాయి. ఎందుకు? Those are adjusted. మీరు అట్లా సైకిల్ ఎక్కితే మీకు తెలుస్తుంది. అట్లాస్ వాడు పాత ఇంత పెద్ద సీటు పెడతాడు. సో అది అడ్జస్టెడ్. ఆ సీటుకి ఎంత ఉండాలో అంత పెట్టారు. పిచ్చోళ్ళు కాదు చిన్న చిన్న సీట్లు పెట్టుకొని నొక్కించుకోవడానికి. దానివల్ల టెస్టికల్స్ ఇబ్బంది అయిపోతుంది. కూర్చునే దగ్గర మర్మం ఉంటుంది, మలద్వారం మూత్రద్వారం మధ్యలో ఒక మర్మం ఉంటుంది, పోయింది అంతా. సో ఇప్పుడు అనుకున్న సైకిల్ నో, అలాంటివి కాదు. మీరు అడ్జస్టెడ్ బాడీ కాదు, హాయిగా కూర్చునేది. అట్లా సైకిల్ సీట్ చూడండి ఎంత నీట్గా ఉంటుంది అంతా. So those are adjusted. చిన్నపిల్లలు బేబీ వాళ్ళకి బేబీ, వెనక క్యారేజ్ పెట్టుకున్నది ఒకరికి సీటు, ఎంత డిజైన్ చేశారు, పిచ్చివాళ్ళు కాదు. సో చాలా వరకు ఆలోచించి ఫ్యూచర్లో ఇబ్బంది పడకూడదని అలాంటివన్నీ తయారు చేసి పెట్టారు. రైట్. సో నెక్స్ట్ నడుముకి ఎందుకు వస్తుంది? ప్రాపర్గా మీరు అలైన్మెంట్ ప్రాపర్గా జరగకపోయినా, మీరు కూర్చునే స్థితి బాగోకపోయినా, హెవీగా మీరు వెయిట్ ఎక్కువైపోతున్నా, ఒకే స్థితిలో ఎక్కువసేపు కూర్చున్నా, ఇలాంటి వాటి అందరికీ నడుము నొప్పులు వస్తాయి. మర్మకల్లో మేము ఏం చేస్తామంటే ఫస్ట్ వాళ్ళని పడుకుని పెడతాం. పడుకున్నప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉందా, రివర్స్ పడుకుని పెడతాం. ఏమైనా ప్రాబ్లం ఉందా, ఒక సైడ్ పడుకుపెట్టి లెగ్ స్ట్రెచ్ చేస్తాం, అప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉందా చూస్తాం. అక్కడ ఆటోమేటిక్గా ఏమవుతుందంటే నడుముల దగ్గర అడ్డంగా కూర్చుంటారు ఇలా సాగి, చాలా వరకు సోఫాల్లో ఇలా సాగి ఎప్పుడైతే కూర్చుంటున్నారో ఇది చూడండి, ఇదంతా ఏమైంది, స్ట్రెచ్ అయిపోయాయి, ఇటు కంప్రెస్ అయిపోయాయి. ఇటు ఇలా స్ట్రెచ్ అయిపోతే నేను చాలామందికి చెప్తా ఉంటాను, సార్ ఈ పార్ట్లు అరిగిపోయినాయి సార్, ఈ బ్యాక్ పార్ట్లో అక్కడ కండే ఉండదు, ఒళ్ళంతా కండలు, నాకేంటి సార్ మంచి కొవ్వు ఉంది, అక్కడ లేదు సార్, పిల్లర్ దగ్గరే కండలు లేవు. మీకు ఎక్కడైతే నడుం కుక్కెక్స్ పార్ట్లో చిన్న బోన్స్ ఉంటాయి వెనక, మీ అందరికి ఎవరైతే నడుము నొప్పి ఉందో చెక్ చేసుకోండి, ఈ వెనక పక్కన వేలు పెట్టగానే కరెక్ట్గా నరాల్లోకి వెళ్ళిపోతాం, ఆ బోన్స్ కరెక్ట్గా టచ్ అయిపోతే అబ్బా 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 వర్ణనాతీతం వాళ్ళు. ఎందుకు అగ్గ అడ్డదిడ్డం కూర్చోబట్టి. తిన్నప్పుడు అమ్మమ్మ ఏం చెప్పేది, తిట్టేది, నాన్నమ్మ ఏం చెప్పేది, తిన కూర్చో చక్కగా కూర్చో అంటది. ఎందుకలా సాగి కూర్చుంటావు? ఇప్పుడు ఎవడు చెప్తున్నాడు, చెప్పిన మాట ఎవడు వింటున్నాడు? సో వినేవాడు లేడు, చెప్పేవాడు లేడు, అందుకే నడుము నొప్పులు వచ్చినాయి. సోఫాలో అడ్డదిడ్డంగా ఒకదాని మీద కాలు వేసుకుంటాడు, ఒకదాని మీద ఇలా వేసుకుంటాడు, అలాగ ఉండేది కాదు. నీట్గా చాపేసుకొని చాప మీద పడుకుండేవారు, లేకపోతే అక్కడ ఏదైనా అరుగుంటే అరుగులో పడుకుండేవారు. ఇంతక ఇంత కంఫర్ట్సా? దయచేసి మీకు అందరికీ చెప్తున్నా, నడుము నొప్పులతో ఆపరేషన్ చేయించుకున్న లైఫ్ వర్ణనాతీతం, అస్సలు చాలా కష్టం. ఎవరైనా ఉన్నప్పుడు బాధపడద్దు. సో ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, there are so many solutions అండి. మీరు చేసుకున్న తప్పు వల్ల వచ్చింది కదా, ఈ చైర్ల వల్ల వచ్చినాయి కదా. సో ఆడు చెప్పాడు కదా, కార్పెంటర్ ఏం చదువుకోని కార్పెంటర్ చెప్పాడు, సార్ నేను చేయను సార్ అన్నాడు. ఇక ఈ చైర్కి ఇదే చెప్తున్నా, ఇదే చైర్కి నేను ఇంత పెట్టు అంటే నేను ఇవ్వను సార్ అన్నాడు. ఏం చేయాలి, ఇగో పెద్ద సీటు పెట్టుకోండి అన్నాడు. ఇగో పెద్ద సీటు చేసా, హాయిగా ఇలా కూర్చోండి సార్ అన్నాడు. అంతే, ఇలా కూర్చోవాలి, ఇలా కూర్చోటట్లు చేయమంటే చేస్తా అంటున్నాడు. ఇంతే. ప్రతిదానికి మీరు మార్చుకోవాలండి, మీ బుర్ర పెట్టండి. మీరు ఆల్రెడీ తెలివైన వాళ్ళు, ఇంకొంచెం బుర్ర పెట్టండి. సో పెడితే నాకు నడుము నొప్పి ఎందుకు వచ్చింది ఫస్ట్ కారణం, ఆ కారణాలు తెచ్చుకోండి. అయ్యో సైకిల్ వల్ల వచ్చిందా, లేకపోతే మీరు అక్కడే థ్రెడ్మిల్ మీద పరిగెడితే వచ్చిందా, ఓవర్ వెయిట్ మోస్తే వచ్చిందా, ప్రాపర్ సిట్టింగ్ పొజిషన్ లేకపోతే పడిపోతే వచ్చిందా, అది ఆలోచించండి. రెండోది ఏం తినాలి ఏం తినకూడదు.
ఆహారంలో మార్పులేంటి? మసాజుల్లో మార్పులేంటి? ఆ ఫిజియోలో మార్పులేంటి? చేయించుకుంటే తగ్గుతుందా లేదా? రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు నడుము నొప్పులా? కష్టం. సో ప్లీజ్ అర్థం చేసుకో. మూడోది, అవసరమైతే మందులు వేసుకోవాలి, అవసరమైతే అడ్జస్ట్మెంట్స్, క్లిప్పులు పెట్టుకోవాలి, నట్స్ వేయించుకోవాలి, ఆపరేషన్ చేయించుకోవాలి. అట్లీస్ట్ పరిగెట్టకపోయినా అట్లీస్ట్ నడుస్తాం కదా, రైట్? అర్థం చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్నవి చేసుకొని మీ ఆరోగ్యాన్ని మిమ్మల్ని మీరే కాపాడుకొని అట్లీస్ట్ అప్పుడప్పుడు అవకాశం ఉంటే మా అలాంటి వాళ్ళు సలహా తీసుకోండి. చిన్న నొప్పిని చిన్నగా ఉన్నప్పుడు తగ్గించుకుంటే బాగుంటుంది. సో దీన్ని ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి దాన్ని ఇంకా పెద్దగా అయిపోయిన తర్వాత ఆపరేషన్ చేసి మూలపడి మూత్రానికి మోషన్లకి వేరే వాడి సలహాలు తీసుకొని అలాంటి లైఫ్ వద్దు. అలాంటి లైఫ్ లేకుండా మంచి ఆరోగ్యంగా జీవితం గడిపిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.